Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Government of India Government of the Andhra Pradesh నుండి ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇది మనకు recruitment for the post of the assistant professor in the board of the specialist through the direct recruitment and the lay lateral entry regulator and limited recruitment నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక ఏపీ వైద్య కళాశాలలోని రెండు వందల యాభై ఐదు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ director of the medical education ప్రభుత్వ వైద్య కళాశాల నుండి బోధన అంటే టీచింగ్ పర్పస్ గాను రెగ్యులర్ ప్రాతిపదికన కింద ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనికి దీనికి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఖాళీల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని వివరాలు చూసుకుంటే కనుక అసిస్టెంట్ ప్రొఫెసర్కి అయితే రెండు వందల యాభై ఐదు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి, వేకెన్సీ అయితే ఉన్నాయి. And both the backlog and regular candidates. And దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు assistant professor of the specialist cli clinical and non క్లినికల్లోని P G degree, M D, M S, D N B, D M and concurrent the specialist from the institute of the recognition by the M C I N M C అయితే కలిగి ఉండాలి. దీనికి ఇది పాస్ అయి ఉండాలి, కంపల్సరీగా పాస్ అయిన వారు అప్లై చేసుకోవడానికి అది ఎలిజిబిలిటీ కలిగి ఉంది. ఇక దీనిలోని స్పెషలిస్టులు చూసుకుంటే కనుక అంటే for the candidate applying for the under the director of the recruitment of the age limit చూసుకుంటే కనుక నలభై రెండు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. E W S and S C, S T, B C category వరకు అయితే should not be the have to complete the forty seven years as the date of the notification. Physical handicapped person they should not they have to complete the fifty two years and date of the notification fifty two వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. Ex service man should not the complete the fifty years అయితే యాభై సంవత్సరాలు ఉన్న వారికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక only local candidates eligibility apply for the direct recruitment, non local candidate with not eligibility for the application. అంటే ఓన్లీ లోకల్ క్యాండిడేట్ వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు. ఇక దీన్ని ఇక గ్రేడ్ ఏలో అయితే distinction seventy five percent to the eighty five percentage men mens eighty percent. Grade B plus చూసుకుంటే కనుక above average sixty five percent to the seventy five four first percentage అయితే ఉండాలి. గ్రేడ్ బి అయితే పాస్ అయి ఉండాలి fifty percentage and to sixty four percentage. అదేవిధంగాను దీనిలోని ఇక స్పెషల్ కేటగిరీ చూసుకుంటే కనుక స్పెషలిస్ట్ కేటగిరీలో అయితే అనాలిసిస్ట్ దీనిలోని ముప్పై నాలుగు పోస్టులు, డెర్మటాలజీ అయితే ఆరు, ఎమర్జెన్సీ మెడికల్స్ అయితే పదహారు, అండ్ ఈ ఈఎన్టీ అయితే మూడు, జనరల్ మెడిసిన్ మెడిసిన్స్ అయితే ముప్పై, జనరల్ సర్జరీ అయితే పద పద్దెనిమిది, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఐదు, న్యూక్లియర్ మెడిసిన్స్ అయితే రెండు, ఓబీజీ అయితే ఇరవై నాలుగు, ఆర్థోపెడిక్ అయితే ఎనిమిది, అండ్ ఫిజియోథెరపీ అయితే పదిహేను పోస్టులు, అదే రేడియాలజిస్ట్ ఇరవై ఆరు, రేడియోథెరపీ అయితే రెండు, టీబీ అండ్ సిడి అయితే రెండు పోస్టులు, మెడిసిన్స్ అయితే మూడు, ఆర్థో ఆప్థమాలజీ అయితే పదకొండు, ఫార్మసిస్ట్ మెడిసిన్ అయితే ఎనిమిది, ప్యాథాలజీ అయితే పన్నెండు, ఎస్పిఎం అయితే పద్నాలుగు. మొత్తం టోటల్గా అయితే రెండు వందల యాభై ఐదు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని వయోపరిమితి నలభై రెండు సంవత్సరాలు అయితే మించి ఉండకూడదు. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఎడ్యుకేషన్లో సాధించిన మార్కులు, అదేవిధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా అయితే ఎంపిక అయితే జరుగుతుంది. ఇక దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక దీనికి దీనికి వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది జనరల్ కేటగిరీ వారికి. B B C, S C, E W S, S T, P H D అభ్యర్థులకైతే ఐదు వందల రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు మనకైతే ఇక ఆన్లైన్లోనే దరఖాస్తు అయితే ఫిబ్రవరి రెండు అంటే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. Night eleven point fifty nine మినిట్స్కి దాకా అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. జనరల్ కేటగిరీ అయితే వెయ్యి రూపాయలు, అంటే B C and B C and S C, S T, E W S category వరకు అయితే ఐదు వందల రూపాయలు అయితే పేమెంట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ candidate will the request the visit the website. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనం అయితే చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.